నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇటీవల జరుగుతూ ఉన్న సంఘటనలు చాలా బాధాకరమన్నా. ఎందుకంటే గత సంవత్సరం మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క యజమానుల చేత చంపబడిన విషయం అందరికీ తెలిసిందే. ఫిలిప్పీన్ మహిళ కానీ అలాగే మన భారతీయ డ్రైవర్ అన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి చంపివేయబడిన విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే 2025 కొత్త సంవత్సరంలోనైనా సరే ఇటువంటి పరిస్థితులు మారతాయని చెప్పి అనుకుంటూ ఉన్న వేళ ఫింటాస్ ప్రాంతంలో మనం చూసుకుంటే తాను పనిచేస్తూ ఉన్న ఇంట్లోనే ఒక కువైట్లో పనిచేస్తూ ఉన్న డ్రైవరు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుని మరణించిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే కామెంట్లలో మనం చూసుకుంటే మన యొక్క సబ్స్క్రైబర్ ఒక అన్న అయితే కామెంట్ చేయడం జరిగింది. అన్న, ఆయన చనిపోయిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో భారతీయ డ్రైవర్ అన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడు, యూపీకి చెందినవాడని చెప్పేసి, అలాగే ఆయన చనిపోవడానికి గల కారణాలు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతం కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో దయచేసి సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. ఆ యొక్క సమస్యలకు చావే పరిష్కారం అనుకుంటే కానీ కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే 8 లక్షల మంది గృహ కార్మికులు ఉన్నారు. అందరూ చనిపోవలసి ఉంటుందన్న ఏదో ఒక సమస్య ఉంటేనే కువైట్కు వస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లల చదువు కోసం, కొంతమంది అప్పులు తీర్చుకోవడానికి, కొంతమంది కుటుంబ భవిష్యత్తు కోసం, కొంతమంది ఇల్లు కట్టుకోవడానికి, కొంతమంది ఇంకా బాగా సంపాదించాలని చెప్పేసి ఇండియా నుంచి అయితే కువైట్కు వస్తూ ఉంటాము. మనం డబ్బులు సంపాదించుకునేదానికి మాత్రమే కువైట్కు వచ్చాం, కానీ మన యొక్క ప్రాణాలు పోగొట్టుకోవడానికి కువైట్కి అయితే రాలేదు. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కానీ దయచేసి ఇండియాకు వెళ్ళి ఆ యొక్క సమస్యలను ఇండియాలోనే పరిష్కరించుకోండి. దయచేసి ఎవ్వరూ ఇక్కడ మానసికంగా కృంగిపోయి దాన్ని మనసులో అలాగే పెట్టుకొని ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దండి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం ఇండియాలో ఉంది కాబట్టి దయచేసి కొత్త సంవత్సరంలోనైనా సరే ఇటువంటి నిర్ణయాలకైతే చాలా దూరంగా ఉండనన్నా. ఎందుకంటే దేశంగాని దేశానికి వచ్చాము, అందరం ఏదో ఇక్కడ కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించుకునేదానికి వచ్చాము. దయచేసి ఇటువంటి పనుల జోలికి వెళ్ళొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని అయితే చేతులు జోడించి అయితే కోరుకుంటూ ఉన్నానన్నా. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.